Hi hello welcome to SASIRAM VLOGS. Hi, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మళ్ళీ కొత్త టిప్తో కొత్త ఐటెం తయారు చేయడానికి మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు అలోవెరాతో జెల్ తయారు చేసుకుందామండి. ఇవాళ రేపు అందరూ కూడా ఫేస్ క్రీమ్ రాసుకునే ముందు జెల్ వాడుతూ ఉంటాం కదా, అది ఎలాంటి కెమికల్స్ వాడకుండా, ఎలాంటి కలర్స్ వాడుకోకుండా మనం స్వచ్ఛంగా ఇంట్లోనే తయారు చేసుకుందామండి. చాలా చాలా ఈజీ వే, చాలా సింపుల్గా తయారు చేయొచ్చు. చూసారా జెల్ ఎట్లా వస్తుందో, చాలా బాగుంటుందండి. మీరు తయారు చేసి వాడతారని ఆశిస్తూ ఉన్నాను. తయారు చేయడానికి కూడా మనకి ఎక్కువ సమయం ఏం పట్టదండి. కాస్త ఓపిక, కొద్దిగా ఓపిక ఉంటే చాలు, చేసేసుకోవచ్చు ఏదైనా సరే మనం ఇంట్లో. సరేనా, తయారు చేద్దామండి. దీనికోసం మనకు రెండు అలో అలోవెరా అటువంటి పెద్ద కాడలు రెండు తీసుకోండి. తర్వాత కొద్దిగా కార్న్ఫ్లోర్ అవసరమవుతుందండి. కార్న్ఫ్లోర్ వద్దు అనుకుంటే బియ్యం పిండి, రైస్ ఫ్లోర్ కూడా వాడచ్చు. రైస్ ఫ్లోర్ కూడా స్కిన్కి చాలా మంచిది కాబట్టి రైస్ ఫ్లోర్ కూడా వాడచ్చు మనం. మెత్తగా ఉన్నటువంటి రైస్ ఫ్లోర్ వాడచ్చు. సరే అండి, అది తయారు చేసుకొని నిల్వ చేసుకొని కొద్ది రోజుల పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకున్నామంటే బాగుంటుంది, లేదా బయట పెట్టినా బాగుంటుంది. కాకపోతే ఫ్రిడ్జ్లో అయితే ఎక్కువ రోజులు నిల్వలో ఉంటుందండి. ఇది చాలా బాగా వస్తుందండి, తయారు చేయండి, అందరూ తయారు చేస్తారని చిన్నపాటి ప్రయత్నం అండి. ఓకే, ఎలా తయారు చేద్దారో చూద్దామా మనం అండి. చూడండి, రెండు అలోవెరా ముక్కలు తీసుకున్నానండి. ఇది ఇంట్లోనే ఉంటుంది, ప్రతి ఇంట్లో ఇవాళ రేపు ఈ అలోవెరా పెంచుతూనే ఉంటాం మనం. ఇది చివర్లు కట్ చేసేసేయండి. తర్వాత సైడ్లు కూడా కట్ చేసుకుంటే ఈజీగా వస్తుంది. నేను అలాగే మొదలుపెట్టినట్టున్నాను, సైడ్ తీయకుండా పైన పొట్టంతా తీసేసి మధ్యలో ఉన్నటువంటి గుజ్జు మొత్తం మనం తీసుకోవాలండి, అంతే, ఏం లేదు. ఆ గుజ్జుతోనే మనకు జెల్ మొత్తం తయారైపోతుందండి. మనం ఫేస్కి కాబట్టి దాన్ని మళ్ళీ ఏం కడగాల్సిన అవసరం లేదు, పైన కాడలు ఒకటి కడుక్కుంటే శుభ్రంగా సరిపోతుందండి. ఒకవేళ మనం కడుపులో ఏదైనా బా ఏదైనా డిసీజ్ ఉన్నా కూడా లేడీస్కి చాలా బాగా పనిచేస్తుంది అంటారండి అలోవెరా. ఈ అలోవెరా ముక్కలు కడిగేసి వాడతారండి చాలామంది. నేను కూడా వాడాను కొన్ని రోజుల పాటు ఇది. అయితే ఇలా ఫేస్ కాబట్టి కడగకుండానే మనం పైన కడిగేసేసి లోపల ఉన్న జెల్ అంతా తీసేసుకుందామండి. ఇలా స్పూన్తో తీసేసి శుభ్రంగా ఆ జెల్ని ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకుందాం. చూసారా జెల్ అంతా ఎలా వస్తుందో. ఆ జెల్ మొత్తం మనం ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో వేసుకొని ఒకసారి తిప్పేస్తే మెత్తగా తయారైపోతుందండి. అంతే, ఎక్కువ సమయం కూడా పట్టదు. టైం సేవ్, మంచిగా టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది, హెల్త్కి కూడా మంచిది, స్కిన్ ఏది పాడవకుండా బాగుంటుందండి ఇంట్లో తయారు చేసుకున్నది మనం వాడితే. ఇంకా ఫిల్టర్ చేస్తున్నా. ఫిల్టర్ ఎందుకు చేస్తున్నాను దీన్ని అంటే, మధ్యలో ఎక్కడైనా పొట్టు అలాగే ఉండిపోతే అది జెల్లులో బాగుండదు, అడ్డం వస్తుందని చెప్పేసి మళ్ళీ దాన్ని నేను ఫిల్టర్ చేస్తున్నానండి. అలా లేదు బాగా స్వచ్ఛంగా బాగా కనిపిస్తుందండి, ఏం లేదు అంటే ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేదండి, అలాగే కూడా చేసుకోవచ్చు. కొంచెం కష్టమే ఫిల్టర్ చేయడం, కొంచెం సమయం పడుతుంది. ఎందుకంటే ఆ జెల్ మొత్తం కిందికి దిగాలంటే టైం పడుతుంది కదండి. అలా తీసేసాను. తీసేసి మొత్తం ఏమీ లేదని చూసుకున్నాక ఇంకా ఆ జెల్ని ఏం చేస్తామంటే స్టవ్ వెలిగించి స్టవ్ సిమ్లో పెట్టేసి స్టవ్లోన గిన్నె పెట్టి దాని మీద మనం ఈ జెల్ వేస్తాం. వేడెక్కాలి, ఎందుకంటే ఫ్లోర్ వేస్తున్నప్పుడు ఫ్లోర్ అంతా ఈక్వల్గా మిక్స్ కావాలి కాబట్టి మనం కొద్దిగా వేడిగా జెల్ చేసామంటే ఫ్లోర్ మొత్తం ఈక్వల్గా మిక్స్ అవుతుంది. వన్ స్పూనే వేసాను, గమనించండి మీరు, వన్ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఒకవేళ కార్న్ఫ్లోర్ లేదు వద్దు అనుకున్న వాళ్ళు రైస్ ఫ్లోర్ కూడా వేసుకోవచ్చండి, రైస్ ఫ్లోర్తో కూడా వస్తుంది. ఇదైతే కొంచెం గమ్లాగా కార్న్ఫ్లోర్ అయితే బాగుంటుంది. అలా అంతా ఈక్వల్గా మిక్స్ చేసాను. చూసారా జెల్ తయారైపోయింది. ఎక్కువ ఉడకపెట్టకూడదండి దీన్ని, సింపుల్ వేడిగా ఉన్న దాంట్లో బాగా మిక్స్ చేసేస్తే జెల్ అయిపోతుంది. ఇంక తీసేయడమే. చూసారా ఏ ఎలాంటి రంగు కానీ కెమికల్ కానీ లేకోకుండా దీన్ని ఈజీగా చేసేసుకున్నాం. ఇంతేనండి. దానికోసం మనం డబ్బు పెడతాం వందల వందలు, అవసరమే లేదండి. ఇంట్లో ఉన్న మొక్కనే మనకది, ఎలాంటి హాని చేయదండి ఇది మనకు. మన ఇంట్లో పెరిగే మొక్క మనకెంతో ఉపయోగకారండి ఇది. సరే, ఈ విధంగా తయారైన జెల్ అంతా మనం ఒక గాజు సీసాలో, గాజు బాటిల్లో ఉంటేనే బాగుంటుందండి, నిల్వ చేసుకుందామండి. గాజు బాటిల్లో చూసారా నేను చూపిస్తున్న జెల్ చూడండి ఎలా వస్తుందో మనకి. దీన్ని ఫస్ట్ ఫేస్ అంతా కడుక్కున్నాక అప్లై చేసేసుకొని దాని మీద మీరు ఏదైనా క్రీమ్ రాస్తూ ఉంటారు కదా, అలాంటి క్రీమ్ ఇది రాసిన తర్వాత రాసి చూడండి ఎలా ఉంటుందో. ఈక్వల్గా ఇది ఆరిపోతూనే మనం వేరే క్రీమ్ రాసుకొని మిగతా మీరు మేకప్ మీరు చేసుకోవచ్చు. అమ్మాయిలు ఎక్కువగా, అమ్మాయిలకి చాలా మంచిదండి, బయట కొనకుండా దీన్ని ప్రయత్నం చేయండి అందరూ కూడా, చాలా బాగుంటుంది. వాడతారని చేసుకొని నేను చిన్న ప్రయత్నం చేస్తున్నానండి. అందరూ కూడా తప్పకుండా తయారు చేసుకోండి. మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేస్తారని ఆశిస్తూ ఉన్నానండి. ఇలా మీరు మీ కామెంట్స్, మీ లైక్స్ నన్ను ముందుకు తీసుకెళ్తాయని కూడా ఆశిస్తూ ఉన్నాను. మీ ఆదరణ ఉంటే నేను ఎంత దూరమైనా వెళ్తాను, అదొక్కటేనండి నా ఆశ. అంతే. బాయ్ ఫ్రెండ్స్, తప్పకుండా తయారు చేయండి, వాడండి, హాయిగా ఉందాం.